అయితే బోనాలు అమ్మవారికి పూజించే హిందువుల పండుగ. ఈ ప్రధాన పండుగ హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో జరుపుకోబడుతుంది. సాధారణంగా జూలై లేదా ఆగస్టులో వచ్చే ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. పండుగ మొదటి చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. భోజనం అని అర్థం వచ్చే ఈ బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంలో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన భోజనాన్ని కూడా. ఈ బోనాన్ని మట్టి లేక రాగి కుండలతో తమ తలపై పెట్టుకొని డప్పుగాళ్ళు, ఆటగాళ్ళు తోడుకొని దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న వేప రెమ్మలతో పసుపు కుంకుమ కట్టి తెల్ల ముగ్గులతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచి కద్దు, మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ, మునుగు ఇలా రకరకాల పేర్లతో అమ్మవారిని కళ ఈ దేవి గుళ్లకు దేదీప్యమాన్యంగా అలంకరిస్తారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బోనాలకు రాష్ట్ర పండుగ కూడా నిర్వహించారు. ఆచారాలు చూసుకుంటే ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకొని తమ సొంత కూతురే తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యం సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారు. వేర్వేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరేడి తరువాతి కాలంలో బోనాలుగా మారింది. పూర్వకాలంలో ఈ పండుగ రోజు దుష్టశక్తులను ప్రాలదోరడానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతును బలిచ్చేవారు. నేడు దున్నపోతులను బదులు కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని బోనం మోస్తూ డప్పుగాళ్ళ లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారు. బోనాలను మోసుకెళ్తున్న మహిళలకు దేవి అమ్మవారు ఆవాహిస్తుందని విశ్వాసం. మహంకాళి అంశ రౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతపరచడానికై మహిళలు ఆలయాలను సమీపించి సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలను కాగితము కర్రలతో కూర్చబడిన చిన్న చిన్న రంగులు పరికరాలతో సమర్పించి ఆచారం ఉంది. బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ వద్ద మొదలై లష్కరే బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయాల మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతాల్లో చేరుకుంటుంది. ముఖ్యంగా ఈ బోనాల పండుగలో దేవి అమ్మవారి సోదరుడైన పోతరాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతరాజు పాత్రను పోషించే వ్యక్తి శూర్పద్రూపిగా బలశాలిగా ఉంటాడు. ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జలు కలిగిన చిన్న ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యాలకు అనుగుణంగా ఆడతాడు. అతను భక్త సమూహాల ముందు పలహారం బండి వద్ద నర్తిస్తాడు.